హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం మరొక చాలా అతి ముఖ్యమైనటువంటి ఒక పాఠం మనం చెప్పుకోబోతున్నాం. ఇంతవరకు మనం అనేక స్థాయిల్లో చెప్పుకుంటున్నాము, పరమ గురువులు పరమ గురువులు అని అనుకుంటున్నాం మనం. కొన్నిసార్లు వాళ్ళ పేర్లు కూడా చెప్పుకుంటున్నాము. మొట్టమొదటిసారిగా మనం ఒక ధ్యాన ప్రక్రియతో, ఒక ధ్యాన పద్ధతితో, న్యాస విద్యతో కూడిన ధ్యాన పద్ధతితో శంబళ గ్రామాన్ని, శంబళ తాలూకు చైతన్యాన్ని, అలాగే హిమాలయ నివాసి అయినటువంటి మైత్రేయ మహర్షి పరమ గురువులు ఒక కేంద్రంగా, శంబళ ఒక కేంద్రంగా చేసుకొని ఆ శంబళ గ్రామానికి మనలో ఉండేటటువంటి శిరస్సు సహస్రార చక్రానికి, అట్లాగే హిమాలయాల్లో ఉన్నటువంటి మైత్రేయుడు ఆయనతో కలిసి పనిచేస్తున్న పరమ గురువు బృందాన్ని ఒక కేంద్రంగా తీసుకుంటే మనలో ఉన్న అనాహత చక్రానికి ఇది న్యాస విద్య ద్వారా ఎట్లాగ ధ్యానం చేసుకోవాలనేటటువంటిది, ఎట్లాంటి ఆ ధ్యానం వల్ల ఎట్లాంటి ప్రయోజనం చేకూరుతుందనేటటువంటిది కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మాస్టర్ గారు వైవస్వత మనువు పరమ గురువులు ఆ క్రమాన్ని మనకు మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది one two hundred three and two thousand two hundred four lessons, ఈ రెండు లెసన్స్ కలిపి ఈ లెసన్స్ నేను నేను మీకు ఈ దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దివ్యలో దివ్యలోకంలో పరిపూర్ణ మానవునికి ప్రథమ నమూనా అయిన వైవస్వత మనువు ఈ నవశకానికి పాలకుని పాత్ర వహిస్తాడు. మైత్రేయుడు జగద్గురుగా పనిచేస్తా జగద్గురువుగా పనిచేస్తారు. అంటే మనువు జగద్గురు అయిన మైత్రేయులు ఒక ఆయన సార్వభౌముడుగా ఈ మానవ జాతి మొత్తానికి దివ్యలోకాల్లో దివ్యలోకాల్లో ఈ మానవ సమూహానికి, మానవ జాతి మొత్తానికి వైవస్వత మనువు ఈ నవశకానికి నవశకానికి అంటే ఈ న్యూ ఏజ్లో ఆయన సార్వభౌముడిగా పనిచేస్తే మైత్రేయుల వారు జగద్గురువుగా పనిచేస్తారు సుమా అని చెప్తున్నారు. ఇది సప్త కిరణాలు అనేటటువంటి ఒక సైన్స్లోకి మనం వెళ్ళినప్పుడు ప్రథమ కిరణంగా ఫస్ట్ రే అనే దాంతో వైవస్వత మనువు పనిచేస్తాడు. సెకండ్ రే అనేటటువంటి రెండవ కిరణము అనే ప్రజ్ఞ ద్వారా మైత్రేయ మహర్షి పనిచేస్తుంటారు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు చెప్తున్నారు ఇక్కడ.
నిస్సందేహంగా ప్రతి కల్పంలోనూ ఆ సమయానికి సంబంధించిన క్రీస్తు అవతరిస్తారు. మన కాలానికి వారిని మైత్రేయులని అంటారు. క్రీస్తు స్థాయికి ఎదిగిన శిష్యుడు శిష్యుడు క్రీస్తుగా ఉంటారు. ప్రస్తుత క్రీస్తు సౌరధర్మముగా సేవ చేయడానికి ఉన్నత స్థానాల్లోనికి ఉద్ధరింపబడతారు. అది అంటే క్రైస్ట్ అనే ప్రిన్సిపల్ ఏదైతే ఉందో ఆ క్రైస్ట్ అనే ప్రిన్సిపల్నే మైత్రేయులు అని చెప్పి కూడా అంటారు. క్రీస్తు స్థాయికి ఆ కాలంలో ఏ శిష్యుడైతే ఎదుగుతాడో ఆయన్ని క్రీస్తుగా జగద్గురువుగా ప్రజలు ఆయన్ని గమనిస్తారు సుమా అని చెప్తున్నారు. అలాగే ప్రస్తుతం ఎవరినైతే మన క్రైస్తు లాగా మైత్రేయుడు అని అనుకుంటున్నామో ఆయన సోలార్ ప్రిన్సిపల్గా మారిపోయి సౌరధర్మాలతో కలిసి పనిచేయడానికి ఉన్నత కక్షలోకి ఉప ఉద్ధరించబడతారు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, మన మైత్రేయుడు కానీ మైత్రేయుడి తాలూకు అంశతో కానీ మైత్రేయుడుగా శ్రీకృష్ణుడు కానీ పనిచేస్తున్నప్పుడు ఉన్నప్పుడు మైత్రేయుడు కానీ వాళ్ళందరూ కూడా ఏమవుతారు, తనకన్నా పైన ఉండే సౌరధర్మాల్లోకి మారిపోయినప్పుడు అక్కడ పనులు వాళ్ళు చేస్తూ అక్కడ ఉద్ధరించబడతారు. మళ్ళా భూలోకం మీద ఈ క్రైస్ట్ అనే ప్రజ్ఞతో కానీ జగద్గురు అనే ప్రజ్ఞతో కానీ మైత్రేయుడు అనేటటువంటి ప్రజ్ఞతో కానీ పనిచేయడానికి ఇంకొక జీవి ఉద్ధరించబడతాడు, ఆ స్థానంలోకి వస్తాడు. అంటే ఆ పేర్లు వేరు, ఆ ఆ పేరు అనేది ఒక రకమైనటువంటి ఒక స్థాయి లాంటిది. చాలా మాట అనుకున్నాం కదా, ఒక కలెక్టరు లేకపోతే ఒక వేరే వేరే రకరకాల పోర్ట్ఫోలియోస్ ఉంటాయి కదా, వ్యక్తులు మారుతారు కానీ కలెక్టర్ అనే పేరు అలాగే ఉంటుంది. ఈ మైత్రేయుడు లాంటి పేర్లన్నీ కూడా క్రైస్ట్ అనే పేర్లన్నీ అలాంటివే. ఆ స్థాయికి ఎవరిని ఎదిగినప్పుడు ప్రమోషన్ మీద ఎవరు ఉన్నారండి, ఓ ట్రైనీ ఎస్పీ, ట్రైనీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, అయితే కంఫర్ట్ ఐఏఎస్లు అంటారు వాడిని. వాళ్ళు ఏ ఆర్టీఓ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఐఏఎస్ ఇస్తారు, ఐఏఎస్ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఐఏఎస్ అవుతారు, వాళ్ళు వాళ్ళు కలెక్టర్ అవుతారు, పేరు ఏదో ఉంటుంది, ఆ పొజిషన్ అట్లాగే ఉంటుంది. అదే ఇది అలా అర్థం చేసుకోండి సుమా మైత్రేయుని కానీ క్రైస్ట్ని అలా అర్థం చేసుకోండి సుమా, మౌనువుని కూడా అలా అర్థం చేసుకోండి. అందుకే మనువులు పద్నాలుగు మంది మనువులు ఉంటారు కదా, అలా మారుతుంటారు వాళ్ళు. మారుతుంటే ఏంటి, ప్రమోషన్ మీద రావటం అంటాం కదా మనం. అట్లాగే పరిణామ క్రమంలో కూడా సాధనతో ఆ స్థితికి ఎవరిని చేరుకుంటారో వాళ్ళు బుద్ధుడు అంటారు. ఆ బుద్ధుడు ఉన్న వ్యక్తి ఉన్నత లోకాల్లోకి ఉన్న ఉన్నత పరిమాణంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకొక ఆయన ఆ స్థితిలో ఆ స్థాయిలో మేల్కొంటాడు. ఆయన్ని కూడా బుద్ధుడనే అంటారు, ఆయన్ని కూడా క్రైస్తనే అంటారు, ఆయన కూడా మైత్రేయుడనే అంటారు, ఆయన కూడా మనువనే అంటారు. అది ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. ఇది విచిత్రంగా చలామణి అవుతున్న ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియ మొత్తము సూర్యుని నుండి ప్రారంభమయ్యి గ్రహాల ద్వారా ప్రసరింపబడిన ఒక విచిత్రమైన వారసత్వపు పద్ధతిలో కొనసాగుతుంది. అసలు ఈ ఫినామినాన్నే ఇది చాలా విచిత్రంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందయ్యా అంటే సూర్యుడి నుంచి ప్రారంభమయ్యి గ్రహాల ద్వారా ప్రసరింపబడిన ఒక విచిత్రమైన వారసత్వ పద్ధతిలో కొనసాగుతుంది. సూర్యుడి దగ్గర నుంచి గ్రహాల దాకా వచ్చి అక్కడి నుంచి వారసత్వంగా కొనసాగుతుంది సుమా అని చెప్తున్నారు. వెంటనే మీరు సార్ చూ చూసారా వారసత్వం అంటున్నారు మాస్టర్ గారు, అంటే గ్రహాల దగ్గర నుంచి మైత్రేయుడు, లేకపోతే అయితే మనువు, లేకపోతే క్రైస్తు, ఆయన సూర్యుడు, గ్రహాలు అక్కడే ఆ వారసత్వం ఉన్నప్పుడు మన రాజకీయాల్లో వారసత్వం ఉంటే ఏంటి సార్ నష్టం, ఏంటి సార్ బాధ, అక్కడే మూలంలోనే వారసత్వం ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. ఆ వారసత్వం వేరు, ఈ వారసత్వం వేరు, అది అర్థం చేసుకోవాలి మనం. వెంటనే వారసత్వం అనగానే మీకు హెరిడిటరీ అనేది గుర్తుకొచ్చి ఈ వారసత్వం తప్పు అని అంటున్నాం కదా ఈ మధ్య అంతా మనం రాజకీయాల్లో. మీరు అంటే ఇమీడియట్గా పూర్తిగా లెసన్ చదువుకోకుండా ఎక్కడ పొరపాటు పడతారో అని చెప్పి నేను చిన్న వార్నింగ్ లాగా ఇస్తున్నాను. అది వేరు, ఇది వేరు. తిరిగి అన్ని గ్రహాలు పురోగతి చెందాక, అన్ని గ్రహాల్లోనూ పరిణామక్రమం పూర్తయ్యాక గ్రహాల్లో గ్రహాల్లోకి తిరిగి రావడానికి అవన్నీ సూర్యుని వద్దకు చేరుకుంటాయి. ఇది గ్రహాలు ఏమవుతాయి పరిణామక్రమంలో నెమ్మదిగా గ్రహాలన్నీ వాడి పరిణామక్రమాన్ని పూర్తి చేసుకుని అన్ని గ్రహాలు పురోగతి చెందాక, అంటే పరిణామక్రమంలో ముందుకెళ్ళిన తర్వాత అన్ని గ్రహాల్లోనూ పరిణామక్రమం పూర్తయ్యాక వాళ్ళ గ్రహాల తాలూకు ఎవల్యూషన్ అంతా పూర్తి పూర్తి అయిపోయి గ్రహాలలో తిరిగి రావడానికి అవన్నీ సూర్యుని వద్దకు చేరుకుంటాయి. అవన్నీ నెమ్మదిగా ఈ గ్రహాల తాలూకు మన పరిణామం అంతా గ్రహాల్లోకి జరగాలి, గ్రహాల తాలూకు పరిణామం అంతా సూర్యుడిలోకి సూర్యుడి దిశగా జరగాలి. ఇవన్నీ సూర్యుడిని చేరుకుంటారు సుమా పరిణామం పూర్తయిన తర్వాత అని చెప్తున్నారు. ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నారు మాస్టర్. అదే న్యాస విద్య అంటే. ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారు, ఎలాగైతే గుండె నుండి అన్ని శరీర అవయవాలకు రక్తం సరఫరా చేయబడి తిరిగి సరఫరా చేయబడడానికి గుండెకు చేరుకుంటుందో, అలాగే పరిణామక్రమం పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి గ్రహాలను తేయడానికి ఇది సూర్యుని చేరుకుంటుంది. ఇది ఎంత బాగుంది చూడండి. గ్రహాలన్నీ రక్త రక్త ప్రసరణ అంతా కూడా గుండె జరుగుతుంది. గుండెలో ఆ రక్తం అంతా ప్యూరిఫై అయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, రక్తం అంతా శరీర అవయవాలకు అన్నిటికీ ప్రసారం జరుగుతుంది. జరిగి మళ్ళీ ఏమవుతుంది, మళ్ళా అంతా రక్తం అంతా గుండెకే చేరుకుంటుంది. చేరుకుని అంటే ప్యూరిఫై అవ్వడానికి ఎక్కడ చేరుకుంటున్నాయి అవన్నీ కూడా గుండె దగ్గర చేరుకుంటున్నాయి. ప్యూరిఫై అయిన రక్తం అంతా ఏమవుతుంది, అన్ని శరీర అవయవాలకి ప్రసారం జరుగుతుంది. మళ్ళా ఇంప్యూర్ బ్లడ్ అంతా పట్టుకొచ్చి ఇక్కడికి ప్యూరిఫై అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఒక సైక్లిక్ యాక్షన్. గ్రహాలు కూడా పురోగతి చెందిన తర్వాత అవన్నీ కూడా ఏమవుతాయి, సూర్యుని చేరుకుని అక్కడ అక్కడ పురోగతి చెంది అక్కడ ప్యూరిఫై అయ్యి మళ్ళా గ్రహాల్లోకి తిరిగి వస్తాయి. అప్పటికి ప్రజ్ఞ, గ్రహాల తాలూకు ప్రజ్ఞ కూడా కొంచెం వికాసం చెందుతుంది. ఎలాగైతే మనలో బాగా అర్థం చేసుకోండి, మనలో ఎలాగైతే first plane, second plane, third plane, fourth, fifth, sixth, seventh planes అంటాం కదా మనం. Physical plane, astral plane, mental plane, buddhic plane, nirvanic, పరనిర్వాణిక్కు, మహాపరినిర్వాణిక్కు అని ఏడు లోకాలు మనం చెప్పుకుంటాం కదా. అదే మనం అయితే ఆనందమయ మనం ఏమనుకున్నాం, మనం ఐదు కోశాలు మనం చెప్పుకుంటాం కదా, అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు మనం చెప్పుకుంటాం కదా. అన్నమయ కోసము, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం చెప్పుకుంటాం కదా. అది అది పైది కదా. అట్లాగా ఈ పరిణామక్రమం అనేది అన్ని గ్రహాల్లోనూ ఉంటుంది, అది అదే పద్ధతిలో ఉంటుంది. అందుకే మళ్ళీ అక్కడ ఏముంటుందో మళ్ళీ అదే ఉంటుందండి, మళ్ళీ ఏముంటుందో అదే అదే అక్కడే ఉంటుందండి. ఆ గ్రహాల్లో కూడా వాడు ఫస్ట్ లెవెల్ గ్రహాల్లో కూడా వాళ్ళ చైతన్యం ఫస్ట్ లెవెల్ నుంచి సెకండ్ లెవెల్కి, థర్డ్ లెవెల్కి, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ లెవెల్లోకి, సెవెంత్ ప్లేన్లోకి ఎలా వెళ్తాయి అంటే సూర్యుని దగ్గరికి వెళ్తాయి, మళ్ళీ వచ్చి చేరుకుంటాయి, మళ్ళీ వెళ్తాయి, మళ్ళీ వచ్చి చేరుకుంటాయి. అందుకే సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చంద్రుడు పరిణామక్రమం కోసం భూమి చుట్టూ తిరుగుతుంటాడు, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతుంటాయి. ఇవన్నీ కలిసి సౌరమండలాలు చుట్టూ తిరుగుతూ ఉంటాయి, ధ్రువ నక్షత్రం చుట్టూ తిరుగుతుంటాయి. చాలా చాలా పరిభ్రమణాలు జరుగుతూ ఉంటాయి. ఇవంతా ఎందుకంటే పరిణామ క్రమంలో ముందుకు వెళ్ళడానికి అంతకన్నా ఉన్నతమైనటువంటి కక్షలో ఉన్న ఉన్న ఉన్నదాన్ని అట్రాక్ట్ అయ్యి అక్కడ ప్యూరిఫై అయ్యి అక్కడ అవేకన్ అవుతాయి ఇవి. ఇప్పుడు అర్థం చేసుకోండి, గురువు శిష్యుడు అంటే అర్థం ఏంటో. ఎందుకో గురువు దగ్గర శిష్యుడు చేరుతాడు అంటే శిష్యుడు తన తాలూకు ప్రజ్ఞని ఉన్నత లోకాల్లోకి వెళ్ళాలన్నట్లయితే తనకన్నా ఉన్నతమైన కక్షలో ఉన్నటువంటి ఒక జీవి, ఒక ఒక శరీరధారి అయినటువంటి వాడు అయినటువంటి వాడు గురువు దగ్గరికి చేరుతాడు. అనుకోకుండా అట్టేటయ్యడికి వెళ్తాడు, వివేకానందుడు రామకృష్ణ దగ్గరికి వెళ్ళినట్టు. అట్లా అట్లా వెళ్ళాక ఏమవుతుందంటే ఇతరుల్లో ఉండేటటువంటి ప్రజ్ఞ అనేది వికస ప్రజ్ఞ అనేటటువంటిది వికసించడం మొదలు పెడు మొదలు పెడుతుంది. ఆ గురువు గారు ఇంకో గురువు గారి దగ్గరికి వెళ్తాడు. ఎందుకు? తనకన్నా ఉన్నతమైన కక్షలో ఆయన ఉంటాడు కాబట్టి. గ్రహాలు కూడా అంతే, భూమి కూడా అంతే, దేవతలు కూడా అంతే. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంచేతే మనం ఏం చెప్పుకుంటామో చిన్నపిల్లలు చెప్పుకున్నట్టు రోజు సూర్యుని ధ్యానం చేయడం చెప్పుకుంటాము. ఎందుకు భారతదేశంలో సూర్యోపాసన? భారతదేశం అంటే పార్సిక్స్కి, ఇరాన్ ఇరాన్లో వాళ్ళకి అగ్ని ఉపాసన ఉంటుంది, కొన్ని జాతుల వాళ్ళకి సూర్యోపాసన ఉంటుంది. భారతదేశం ఒకటే కాదు, కొన్ని జాతుల్లో సూర్యోపాసన ప్రధానంగా ఉంటుంది. ఇరాన్ వాళ్ళకి అగ్నిోపాసన యజ్ఞాలు ప్రధానంగా ఉంటాయి, అందులో ఇరాన్లో ఉండే ఒక శక్తికి. సో ఇది ఎంత ఎందుకు అంటే ఎవల్యూషన్ అంతా అటుపక్క వెళ్తూ ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే మనకి చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్పేస్తుంటారు, ప్రతిరోజు సూర్యుడు నమస్కారం చేయని చెప్తారు. ఎందుకు? ఫైనల్ గోల్ అదే, ఈ సౌర కుటుంబానికి ఫైనల్ పాయింట్ సూర్యభగవానుడే. అందుకే మనం ఏం చెప్తాం, ఒకసారి నీ మనసును తీసుకెళ్ళి హృదయ కేంద్రం మీద పెట్టు అని చెప్తాం మనం. ఎందుకు? బ్లడ్ ప్యూరిఫికేషన్ మొత్తం అక్కడి నుంచే జరిగి దానివల్లే మనం బతుకుతున్నాం కాబట్టి ఏ కేంద్రం వల్ల మొత్తం శరీరం అంతా నిలబడి ఉంటుందో ఆ కేంద్రం దగ్గరికి ఒకసారి వెళ్ళి అక్కడ మనసును పెట్టి అక్కడ ఉండేటటువంటి హృదయ స్పందనలు గమనించుకుంటూ కూర్చో సుమా అని చెప్తాం మనం. ఎందుకు చెప్తాం అట్లా?
ఎందుకు చెప్తాం? అట్లాగే మనసులను పట్టుకొచ్చి శ్వాసల దగ్గర పెట్టుకోమని చెప్తాం. ఎందుకు చెప్తాం శ్వాసల దగ్గర పెట్టుకోమని? ఎందుకు చెప్తాం మనం? ఇక్కడ ఆక్సిజన్ అంతా ఆక్సిజన్ అంతా లోపుకి తీసుకుని ఆక్సిజన్ శరీరం అంతా ప్రసరించిన తర్వాత తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అంతా అక్కర్లేనట్టు మనకు అవసరం అవసరం లేదు కాబట్టి దాన్ని బయటికి పంపించడానికి కోసం ప్రక్రియ, ఆ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుంది? మనకి ఊపిరితిత్తుల్లో జరుగుతుంది. కాబట్టి అక్కడ జరిగేటటువంటి శ్వాస నిశ్వాసాల మీద మనసు పెట్టి కూర్చుని సుమా అని చెప్తాం మనం. ఎందుకు? ఆ రెండు ప్రక్రియల వల్లే మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ రెండు ప్రక్రియలు ఏ కేంద్రం ద్వారా, ఏ స్పందనాత్మకమైనటువంటి కేంద్రం ద్వారా జరుగుతున్నాయో అక్కడ మనసు పెట్టుకుని కూర్చుంటే అంతా మొత్తం జరుగుతుంటుంది సుమారు మనకు తెలుస్తుంది. ఆ కేంద్రంలో మనం కూడా భాగం అవుతాం. ఆ కేంద్రంగా మనం మారేటటువంటి ఒక మంచి శుభముహూర్తం ఎప్పుడో వస్తుంది మనకి. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఇవన్నీ సూర్యుని చుట్టూ వద్దకు చేరుకుంటాయి. ఎలాగైతే గుండె నుండి అన్ని శరీర అవయవాలకు రక్తం సరఫరా చేయబడి తిరిగి సరఫరా చేయబడడానికి గుండెకి చేరుకుంటుందో, అలాగే పరిణామక్రమం పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి ప్రగ్రహాలు గ్రహాలను చేరడానికి సూర్యుని చేరుకుంటుంది. ఈ మాస్టర్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. టీచింగ్లో గొప్ప గొప్ప టీచర్ అంటే ఎవరంటే, గొప్ప గురువు ఎవరంటే, థియరీ చెప్పినప్పుడు దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వాలి. అది ఒక టీచర్లో ఉండే గొప్పతనం కానీ, లేకపోతే ఒక మహాత్ములైనటువంటి గురువులైనటువంటి వాళ్ళు, గురుత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ తాలూకు ఉపదేశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కరెక్ట్గా మన మనసుకు అతుకునేలాగా ఒక ఎగ్జాంపుల్ కూడా ఇస్తారు వాళ్ళు. That is the beauty in the teaching. అది అది మీరు బుద్ధుడి టీచింగ్స్ చూడండి, మీరు జీసస్ చెప్పినటువంటి కథలు కానీ టీచింగ్స్ కానీ మీరు చూడండి. అట్లాగే మాస్టర్ గారు ఇచ్చినటువంటి టీచింగ్స్ శంకరారాం కానీ లేకపోతే పతంజలి కానీ టీచింగ్స్ చూడండి మీరు, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అట్లాగే భగవద్గీత చిద్భవానంద భగవద్గీత ఎప్పుడు మీరు చదవండి, ఆయన చాలా శ్లోకాలకి ఆయన మంచి మంచి ఎగ్జాంపుల్స్ ఇస్తారు. అట్లా మీరు చాలా చూడండి, మీరు మహాత్ములు ఎవరు పెద్దవాళ్ళు చాలా గొప్ప టీచర్స్ ఎవరు చెప్పినా కూడా వాళ్ళ థీరీకి ఒక ఎగ్జాంపుల్, ఒక అప్లికేషన్ ఉంటుంది, ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది. అది చాలా గొప్ప టీచింగ్ అది. నెక్స్ట్ భవిష్యత్తు మనం దాంట్లో రెండో లెసన్కి వెళ్తున్నాం మనం. మనకు వాహికలు అన్నట్లుగానే సౌర కుటుంబంలో కూడా ఇదే పద్ధతిలో వాహికలు ఉంటాయి. వాహిక అంటే ఒక ఒక చోట నుంచి రెండో చోటకి చేరవేసేటట్టు ఒక ఇన్స్ట్రుమెంట్ అని అనుకోవచ్చు, ఏదైనా అనుకో, ఒక ఛానల్ అనుకోవచ్చు, ఒక వెహికల్ అనుకోవచ్చు, ఏదైనా సరే వాహికలు ఉంటాయి. మనం శరీరంలో రక్త ప్రసరణ ప్రక్రియ కొనసాగుతున్నట్లే సౌర కుటుంబంలో కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. మన వాహికలో ప్రాణం ఉన్నట్లుగానే సౌర కుటుంబానికి సౌర కుటుంబంలోని ఈథర్ ఉంటుంది. మనలో ప్రాణం ఎలాగైతే ఉండి ప్రాణం అనేటటువంటిది మనలో ఉండేటటువంటి ఛానల్స్ ద్వారా ఎలాగైతే ప్రసారం అవుతుందో, సౌర కుటుంబంలో ప్రాణశక్తి దాన్ని ఈథర్ అంటాం మనం. అది సూక్ష్మంగా ఉండేటటువంటి ప్రాణశక్తి అది. దానికి కూడా కొన్ని వాహికలు ఉంటాయి. ఈథరే దానికి వాహిక. అది చెప్తున్నారు ఇక్కడ. ఏం చెప్తున్నారు ఇక్కడ?
మనం శరీరంలో రక్త ప్రసరణ ప్రక్రియ కొనసాగుతున్నట్లే సౌర కుటుంబంలో కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. రక్త ప్రసరణ మనలో ఎట్లాగైతే కొనసాగుతుందో సౌర కుటుంబంలో అలాగే కొనసాగుతున్నది. ఒక పాయింట్. రెండు, మన వాహికలలో ప్రాణం ఉన్నట్లుగానే సౌర కుటుంబ సౌర కుటుంబానికి సౌర కుటుంబంలోని ఈథర్ ఉంటుంది. ఇది మనలో మనలో ఎలాగైతే కొన్ని వాహికల ద్వారా ప్రాణ ప్రసారం జరుగుతుందో సౌర కుటుంబంలో ఉన్నటువంటి ఈథర్లో కూడా అట్లా జరుగుతుంది సుమా చెప్తున్నా. అది చాలా సూక్ష్మంగా ఉంటుంది. తేడా ఏంటి? తేడా అంతా పరిమాణంలో ఉంటుంది తప్ప పరిమాణంలో ఉంటుంది తప్ప పద్ధతి అంతా ఒకటే. ఇది అక్కడ ప్రాణ ప్రక్రియ సాగుతూ ఉంటుంది, ఇక్కడ ప్రాణ ప్రక్రియ సాగుతూ ఉంటుంది. అక్కడ కొన్ని ఛానల్స్ ఉంటాయి, ఇక్కడ కూడా ఛానల్స్ ఉంటాయి. మన శరీరంలో ఉండే ఛానల్ అనే ప్రాణం అంటాము, అక్కడ ఈథర్ అంటాం సుమా అని చెప్తున్నారు. అందుకే మనం చాలా మాటలు మాస్టర్ గారి తాలూకు ఒకటి మనం కోట్ చేస్తుంటాను నేను, you are you are nothing but space inside and space outside అని. అంటే నువ్వు నీలో స్పేస్ ఉంది, నీలో బయట స్పేస్ ఉంది, నీ లోపల స్పేస్ ఉంది, ఆ రెండు కలిపితే నువ్వు సుమా, నువ్వు నువ్వు స్పేస్ కన్నా వేరు కాదు సుమా. ఇదొక ధ్యాన ప్రక్రియ. ఈ శరీర దేహాత్మ భావన వదిలిపెట్టండి అని చెప్పిన దాంట్లో ఈ దేహం శాశ్వతం కాదు, ఈ దేహాత్మ భావన వదిలిపెట్టండి అని నేను అనే దాన్ని నువ్వు నేను అనే నేను అనేది తెలుసుకోండి అనేటటువంటి చెప్తారంటే, ఈ స్పేస్కి ఆ స్పేస్కి మధ్య దేహం ఉంది కాబట్టి ఈ దేహమే నేను అనుకుంటున్నాను కాబట్టి అదే సర్వాంతర్యామిత్వం నుంచి మనల్ని వేరు చేస్తుందనే భావంతో ఆ దేహాత్మను వదిలిపె వదిలిపెట్టమని చెప్పారు తప్ప, దేహాత్మ భావన వదిలిపెట్టమని చెప్పారు తప్ప దేహాత్మాని దేహాన్ని వదిలిపెట్టమని ఎవరు చెప్పలేదు. ఇది అట్లాంటి సూక్ష్మమైనటువంటి చిన్న భేదాలను మనం అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. మైత్రేయుడు జగద్గురువుగా పనిచేస్తాడు. వారు వారి ముఖ్యమైన ఇద్దరు శిష్యుల సహాయంతో ఈ పనిని కొనసాగిస్తారు. ప్రతి కల్పంలో ఇదే జరుగుతుంది. ప్రస్తుత కల్పంలో ఈ ముఖ్యమైన ఇద్దరు మౌర్య, కుథూమి. ప్రతి కల్పంలోనూ ఆ స్థాయిలో శిక్షణ పొందిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు ఈ కాలంలో మైత్రేయ మహర్షి జగద్గురువుగా పనిచేస్తున్నారు. ఆయనకి అనుయాయులుగా ఇద్దరు శిష్యులు ప్రధానంగా ఇప్పుడు పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరు ఎవరంటే మౌర్య మహర్షి, మరు మహర్షి అంటారు, కుథూమి మహర్షి, దేవా మహర్షి అంటారు. వాళ్ళిద్దరూ ఆయన శిష్యులుగా పనిచేస్తున్నారు. ప్రతి కల్పంలోనూ కూడా ఒక మైత్రేయుడు, ఒక మరువు, ఒక దేవాపి ఉంటారు. ప్రస్తుతం మరు మహర్షిని, దేవా మహర్షిని మాస్టర్ మౌర్య, మాస్టర్ కుథూమి అని పిలుస్తున్నారు సుమా. ప్రతి కల్పంలో కూడా ఇట్లా శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఆ పొజిషన్స్లో ఉంటారు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ మనకి చెప్తున్నారు. ఇది ఈ ఈ లెసన్స్లో మనం ఏం చెప్పుకున్నాం అన్నట్లయితే ఈ మనలో జరిగేటటువంటి ప్రక్రియల గురించి మనం చెప్పుకున్నాము, కల్పాల గురించి చెప్పుకున్నాము, అవతారమూర్తి ఎలా ఉంటారో చెప్పుకున్నాము, ప్రతి కల్పంలో ఎట్లా పనిచేస్తుంటారో మనం చెప్పుకున్నాము, మైత్రేయ గురించి చెప్పుకున్నాము, మనం మౌర్య దేవా మహర్షి గురించి చెప్పుకున్నాము. ఇదంతా కూడా ఈ హైరార్కీ ఎంత హైరార్కీ అనే పదం అక్కడ మాస్టర్ గారు వాడారు కదా, దానికి ఎక్స్ప్లెనేషన్గా ఈ లెసన్స్ మాస్టర్ గారు మనకు చెప్పారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.